నమస్కారం. Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు తెలియచేసేటువంటిది ఏంటంటే, ధనం స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలి, ఖర్చులు తగ్గాలంటే ఏం చేయాలి, ఇటువంటివన్నీ కూడా ఏంటంటే సాధారణంగా ప్రతి కుటుంబంలో కూడా ఉంటూ ఉంటుంది. అమ్మ కాస్త ఖర్చులు తగ్గాలంటే ఏం చేయాలో చెప్పండి అమ్మా అని చెప్పేసి, అంటే ఆ పరిస్థితులు ఫేస్ చేయకుండా ఖర్చులు వచ్చేటువంటి ఆ పరిస్థితి రాకుండా ఉండాలి అని అంటే ఏం చేయాలి. తర్వాత ఏంటంటే అనవసరమైన ఖర్చులు రాకుండా, వీటికి ఏంటంటే స్థిరంగా ఉండటము అని అంటారు. ఆదాయం స్థిరంగా ఉండటము, ఖర్చులు తగ్గటము అనేది ఉండాలంటే ఏం చేయాలి. వీటికి ఎవరైనా సరే చాలా సింపుల్ది, సూక్ష్మాతి సూక్ష్మంగా వినటానికి ఏమనిపిస్తుందంటే అవునా ఇంత సింపుల్నా అనుకుంటారు. కానీ ఏంటంటే ఇది ప్రాక్టికల్గా చేసి చూడండి, మీకే అద్భుతంగా కలిసి వస్తుంది. శుక్రవారం రోజు అన్నమాట, గుర్తు పెట్టుకొని ఒక శుక్రవారం రోజు లేదా ప్రతి శుక్రవారమైనా మీ ఓపిక, శుక్రవారం నాడు కొద్దిగైనా సరే ఉప్పును కొనండి. ఉప్పు, సాల్ట్, అది రాళ్ళ ఉప్పు కావచ్చు, మెత్తటి ఉప్పు కావచ్చు. కొంచెం ఉప్పుని శుక్రవారం నాడు కొనండి. తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది గృహంలో. శనివారం నాడు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉప్పు కొనకూడదు. ఎప్పుడూ కూడా శనివారం కొనేటువంటి పరిస్థితి ఎవరికీ రావద్దు, కొనకూడదు. కొనేటైతే శుక్రవారం నాడు కొని చూడండి, మీకు అద్భుతంగా ఉంటుంది. ధనయోగము అనేది ఉంటుంది. అలాగే మహాలక్ష్మాష్టకము అని ఉంటుంది. నమస్తే మహామాయే శ్రీపీఠే సురపూజితే, అది ఆ మహాలక్ష్మాష్టకాన్ని మామూలుగా లలిత సహస్రనామావళి పుస్తకంలో కూడా దొరుకుతుంది. లేదు అని అంటే చక్కగా యూట్యూబ్లో కూడా సెర్చ్ చేయొచ్చు, మహాలక్ష్మాష్టకము అని అంటే వస్తుంది. ఆ మహాలక్ష్మాష్టకాన్ని మూడు సార్లు చక్కగా చదవండి, పఠించండి. పఠించటం అని అంటే చదవడము. మూడు సార్లు చదవండి. అది కూడా త్రికాలము కాదు, ఉదయము మధ్యాహ్నము సాయంత్రము కాదు, వన్ సిట్టింగ్లోనే ఏకకాలంలోనే మూడు సార్లు చదవండి. తప్పకుండా ధనం స్థిరంగా ఉండటము అనేది ఉంటుంది, అనవసరమైన ఖర్చు అనేది ఉండదు. ఇటువంటి సింపుల్ అన్నమాట ఎన్నో ఎన్నెన్నో రెమెడీస్, పరిహారాలు అనేది తెలియచేయటం జరుగుతుంది. ఎస్ఐటిఏ ఎస్ఏఆర్ఎంఏ Sitasarma యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కావచ్చు, బంధువులకు కావచ్చు, ఎవరికైనా సరే దీన్ని చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోమని, Sitasarma యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమనండి. మీరు బాగుంటూ మరొక పది మంది వంద మంది కూడా బాగుండేలా కోరుకుంటూ దీన్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.